అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్టు తొమ్మిదిన ప్రపంచ వ్యాప్తంగా నిర్వహించబడుతుంది. ఆదివాసుల హక్కుల పరిరక్షణ కోసం ఈ దినోత్సవం నిర్వహించాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆగస్టు తొమ్మిదిన జెనీవాలో అటవీ వనరుల హక్కులకు సంబంధించిన సమస్యలపై ఇరవై ఆరు మంది స్వతంత్ర మానవ హక్కుల మేధావులతో వర్కింగ్ గ్రూప్ల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నూట నలభై దేశాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఆదివాసుల కోసం కూడా ఒక రోజు ఉండాలని ఐక్యరాజ్య సమితిని కమిటీ కోరగా ఆదివాసుల సంరక్షణ చట్టాలకు ఐక్యరాజ్య సమితి ఆమోదం తెలిపింది. ఇక ఈ కమిటీ పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి పది సంవత్సరాల పాటు ప్రపంచ వ్యాప్తంగా తిరిగి ఆదివాసుల సమస్యలు సమగ్రంగా అధ్యయనం చేసి విశ్లేషించి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఆ మధ్య కాలాన్ని ఆదివాసుల అభివృద్ధి కాలంగా పరిగణించి ఆగస్టు తొమ్మిదిన అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించింది. ఇక ఈ సందర్భంగా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆయన ఒక ఆదివాసీగా స్టేజ్ పై ప్రసంగం అంతా కూడా గిరిజన భాషలో మాట్లాడడం అందరినీ ఆశ్చర్యాన్ని కలిగించింది. తదుపరి అనంతరం నాయకులందరూ కలిసి గిరిజన సాంప్రదాయాలతో ఆటలు ఆడటం జరిగింది. ఆయన మాట్లాడుతూ పోలవరం నియోజకవర్గంలో ప్రతి సమస్య ఒక ఫోన్ కాల్ తో నేను నెరవేరుస్తానని నియోజకవర్గ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఏలూరు కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్, ప్రజా ప్రతినిధులు మరియు గిరిజన నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మన ఐటీడీఏ కొత్త కలెక్టర్ గారికి, జేసీ గారికి, అలాగే టీడీపీ కన్వీనర్ బొరగా సీని గారికి, అలాగే ఆదివాసీ కమిటీకి, అలాగే ఆదివాసీ ముద్దు బిడ్డకి, అక్కాకి, అన్నాకి, తమ్ముకి ప్రతి వారం కూడా ప్రతి వారం కూడా అలాగే అధికారులకు ప్రతి వారం కూడా పేరు పేరున నమ నమస్కారాలు తెలుపుకుంటున్నా. నేడు ముఖ్యంగా నన్ను చాలా తిరిగి వస్తాను, కానీ మన నాయకులకే తిరుగుతారు, మళ్ళా టైం కూడా తక్కువ ఉంది కాబట్టి నన్ను ఒక రెండు నిమిషాలు తిరిగి ముగిస్తాను. ముఖ్యంగా మన నియోజకవర్గతే ఆదివాసీ సంబంధించి గిరిజన ప్రాంతం, అలాగే నేడు నన్ను ఇంకా తిరిగి వందలు కేవలం మీ అందరి, అలాగే నేడు షెడ్యూల్ ప్రాంతం కనుక నేడు నాన్న ఈ స్థానత మంచి మీ ముందు ఇలా తీయడానికి అవకాశం కల్పిస్తా చట్టం కాబట్టి తప్పకుండా మీ అందరి మీద కనుక్కుంటారు. చట్టాన్ని ప్రతి ఒక్కరు కూడా అమలు తుంగిన బాధ్యత నన్ను తప్పకుండా తీసుకుంటాను. అలాగే నేడు మీ వర ప్రతి ఒక్కరు కూడా మాటేస్తున్నాను. గత స్వాతంత్రం వస్తాక నుంచి నేటి వరకు మన ఏజెన్సీ ప్రాంతం నెలమత్త దళకేమింది, రోడ్ కిల్లా మంచేరిల్లే, అలాగే మన గిరిజనులకు సరైన ఉద్యోగ అవకాశాల్లా, ఉపాధి అవకాశాల్లా, చదువు గురించి ఖాళీగా రోడ్కి నెంబడొడ్డొందరు. కనీసం మన నాటి కూడా పండుగ అవకాశం వెళ్ళకోకుండా నేడు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడితే దీనంతటిని కూడా నేడు ఎన్డీఏ ప్రభుత్వాతే తప్పకుండా మీకు మాటేస్తున్నాను. రెండు సంవత్సరాలే మీకు రోడ్డు కానీ, లోకు కానీ, మీ అభివృద్ధితో కానీ ఐటీడీపీనే కనీ ఎరగ ఎరగని రీతిలో అభివృద్ధి తగిన బాధ్యత నన్ను తీసుకుంటాను. మీ అందరు నమ్మితీరా? నమ్మితీరా? మీరు ఓటు వాటికి గెలిపేసే దానికి తప్పకుండా న్యాయం తుంగడానికి నేడు ఐటీడీపీ కనీ విని ఎరగని రీతిలో తప్పకుండా అభివృద్ధి తుంగి ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకం కానీ, అలాగే మీ అభివృద్ధి కార్యక్రమం కానీ ప్రతి ఒక్కరు కూడా మీకు అందిస్తున్నటువంటి ఏర్పాటు నా దిగుతాం. మీరందరూ కూడా ఇక నుంచి ఏ సమస్య బతకని సరే ఐటీడీకి ఒక రోజు వాడతాను. ఆ రోజు తప్పకుండా మీ మీ పనుకు వెంటనే ఫోన్ కింద ద్వారా తన పనుకు కూడా మీద అవి గత పది సంవత్సరాల నుంచి కూడా మీకు కూడా అత్త పరిస్థితి వేట పిల్లే వెంటనే మీ సమస్య అంత వెంటనే పరిష్కారం తొందరటువంటి బాధ్యత నన్ను తీసుకుంటానని చెప్పి ప్రతి వారం కూడా పేరు పేరున మీ అందరు కూడా తెలియజేసుకున్నాను. అలాగే ముఖ్యంగా మీకు పేదకు సెవెంటీ యాక్ట్ చట్టం మీదకు, పీసా చట్టం మీదకు వీటన్నిటి పూర్వం కూడా నా పూర్తి అవగాహన మీదే నన్ను కూడా ఇదివరకు ఉద్యమాన్ని కూడా మీతో పాటు పాల్గొట్టేటువంటి మనిషిని కనుక రానున్న రోజుకి కూడా మీరు బేదకు ఆశిస్తున్నారు. దాని గురించి ప్రత్యేకించి ప్రత్యేకించి నేడు కలెక్టర్ గారి మీద, జేసీ గారి మీద ప్రత్యేకించి మేడం గారు మాకు ప్రత్యేకమైన ఐటీడీఏ నిధులు ఏదైతే ఉన్నాయో అవి మీకు కేటాయించినవి కాకుండా ఇంకా ఎక్కువ మాకు కేటాయించి మా ఏదైతే మా పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాలకు సంబంధించి వీటికి ప్రత్యేకమైన నిధులు ఇవ్వాలని నేను మిమ్మల్ని ప్రత్యేకించి ప్రార్థిస్తున్నాను. అలాగే నేను అసెంబ్లీలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన వెంట వెంటనే ఇద్దరు కూడా ఒకటే మాట అన్నారు, బాలరాజు గారు మీకు ఏ ఏ ఏది కావాలన్నా సరే ఇమీడియట్లీ శాంక్షన్ చేయాలని తెలియపరచడం జరిగింది. వెంటనే ఇరవై రెండు కోట్ల రూపాయలు రోడ్లు పోయడానికి మనకి శాంక్షన్ చేశారు. అలాగే ప్రత్యేకమైన పంచాయతీ పంచాయతీకి సంబంధించి ప్రత్యేకమైన నిధులు, సీసీ రోడ్లు కానీ, అలాగే డ్రైనేజీ వ్యవస్థ కానీ, లైట్లు కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, ఇవన్నీ కూడా మన మీద ఎన్డీఏ ప్రభుత్వం మీద డ్యూటే ప్రతి నారు కూడా మన శుభ్రంగా మందనాడుగు తుంగనాడుగు ప్రభుత్వం తీరు కూడా నన్ను మున్నెడికి తీసుకొస్తున్నా. తప్పకుండా వేద మన గిరిజన సమస్య మీదకు వీటి కొరకు అసెంబ్లీ అయితే తప్పకుండా తిరుగుతాను, తిరిగి ఆ సమస్యని కూడా పరిష్కారం తుంగనాడుగు బాధ్యతను తీసుకుంటానని ద్వారా ప్రతి ఒక్కరిని తెలియపరుచుకుందాం. అలాగే పీసా చట్టం బిందే పీసా చట్టం ప్రతి నాటే ప్రెసిడెంట్ బందవాలి, అలాగే వైస్ ప్రెసిడెంట్ బందవాలి. ఆ పీసా చట్టం అమలు తుంగితే చట్టం కనుక తప్పకుండా ఆ చట్టతిని అమలు తుంగడానికి తప్పకుండా నా చర్య తీసుకుంటాను. అలాగే పోడు భూమి పట్టాకి ఇంజోరే చాలా మంది నన్ను గెలిస్తే తగ నుంచి కూడా అనేక అప్లికేషన్స్ వాసుందా, అవి కూడా కలెక్టర్ గారి దగ్గర తీసేసి వెను వెంటనే బేదత్కు మీరు పోటు నరికి మీకు సంబంధించి భూమి మీదకు ఇవన్నీ కూడా మీకు తక్షణమే ఏదో అడుగు చర్య కూడా తీసుకుంటాం. అలాగే ముఖ్యంగా పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి బేదత్కు పోలవరం ప్రాజెక్టు నష్టపడుతున్నటువంటి గిరిజనుల మీదకు, గిరిజనేతల మీదకు.
కాన్స్టిట్యూషన్లో fifth schedule, money lenders act, agency laws nineteen twenty four, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. కానీ అధికారులకి నా మెసేజ్ ఏంటంటే దీన్ని మనం ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తామో అది ఒక్కటే మ్యాటర్ అవుతుంది. ఎన్ని ఉన్నాయి అనేది కాదు, ఎట్లా చేస్తాం అనేది. అలాగే ఇక్కడ ఎందరో పిల్లలు ఉన్నారు కాబట్టి ఒక మెసేజ్ పిల్లలకు కూడా, మన దేశ రాష్ట్రపతి గౌతమ్ ద్రౌపది ముర్ము గారిని ఆదర్శంగా తీసుకుంటూ మీరు కూడా ముందుకు వెళ్ళాలి, కష్టపడి చదువుకోవాలి. ఇండియాలో ఉన్న టాప్ కాలేజెస్లో టాప్ జాబ్స్ అన్నీ మన గిరిజన పిల్లలే ఉండాలని కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
ఇంకా రాక్కర్లేదు, మా ప్రాబ్లం మేమే సాల్వ్ చేసుకుంటాం, మా వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి అని వాయిస్ మీకు రా. మీరు ఏమి వీక్ కాదు, మీరు ఏమి మామూలు కాదు. మీ బలం చూసాను ఆ డ్యాన్స్లో చూడండి, నేను ఎట్లా ఉన్నాను, మీరు ఎట్లా ఉన్నారు.
మీరు మామూలు వాళ్ళకి ఎవరైనా మిమ్మల్ని తక్కువ చూస్తేనో తక్కువ చెప్తేనో మీరు మళ్ళీ వెనక్కి తిరిగి మాట్లాడాలి. మీ అందరి ఎనర్జీ ఏంటి, మీ అందం ఏంటి, మీరు ఎట్లా ఉన్నారో తెలుసా మీకు? So I'm very proud of my people. మీ అందరూ చాలా ఎనర్జెటిక్గా త్రీ ఓ క్లాక్ దాకా తినకుండానే పిల్లలు గొడవ చేస్తున్నారు, ఏంటి మా పాట పెట్టి నేను డ్యాన్స్ ఆడాలి అని చెప్పి. సో అంత ఎనర్జీ ఉంది. ఇవన్నీ పాజిటివ్గా వాడండి. మీరు డైరెక్ట్గా మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్పండి. మీకు సమస్యలు ఏవి ఉన్నాయి కొంత కొంత నాకు తెలుసు. ఇంకా నేను వచ్చినప్పుడల్లా మీ సమస్యలు చెప్తా ఉండండి. ఒక్కొక్కటిగా మనం అది ఎట్లా పరిష్కారం చేయాలని ఆలోచించు. మన ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు కాబట్టి ఇంకా ఎవరైనా మీ ప్రాబ్లం మాకు చెప్తే ఎవరితోటి ఏ హెల్ప్ ఏం తీసుకోవచ్చు, ఎట్లా చేయవచ్చు అని ఆలోచించి వెంటనే అది పరిష్కారం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాము.